సౌలుతో మాట్లాడట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయెను.
యోనాతాను యొక్క హృదయము దావీదు హృదయంతో కలిసిపోయినట్టుగా నీ హృదయం యేసుక్రీస్తు ప్రభుతో కలిసిపోవాలి. ఇంకెట్లా?
యో
సమూయేలు రెండవ గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం చూడండి.
నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి.
నా సహోదరుడా యోనాతానా, హల్లెలూయా. ఏమంటుండు? అతి మనోహరుడు. సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడు.
యోనాతాను, నీవు నాకు అతి మనోహరుడవై.
కొంతమంది ఈ అభిషేకాలకు వచ్చిన వాళ్ళు కానీ బల్లకు వచ్చిన వాళ్ళు కానీ మందిని చూస్తానికి వస్తారు, వాక్యం వింటందుకు రారు. ఇక కొంతమంది చెట్ల చెట్ల కింద తిరుగుతందుకు వస్తారు. వాళ్ళు ఏమైనా మేము వచ్చినామని హాజరుపరుచుకుంటాను, అయ్యగారు ఎడ బాధపడతాడు. మీ మనసు అట్లా ఉంచుకోకరు సుమా. మీ మనస్సు దేవునితో కలిసిపోవాలి. చిన్న వ్యక్తి సాక్ష్యం చెప్పినా పాట పాడినా నా మనసు అంతా అక్కడనే ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటే అక్కడ ఎవరుంటారు? ఏసై ఉంటాడు. కాబట్టి మీ మనసు కూడా ఎక్కడ ఉండాలి? ఏసైతోటే ఉండాలి. అతను నీకు ఆయాసకరంగా ఉంటే కనబడకపోయినా అతని పేరు నీకు. రెండు వేల ఆరులో దేవుణ్ణి నమ్ముకున్నా, రెండు వేల పది సంవత్సరం తర్వాత సేవకు వచ్చిన. అయితే రెండు వేల ఏడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలలో నాకు జీవప్రకాష్ అని ఒక సహోదరుడు పరిచయం అయింది. నాకు వాక్యం చెప్పరాదు, పాటలు పాడతా కానీ కాకపోతే నాకు పాట కూడా గొంతు సరిపోదు పాట పాడతాను. అయితే ఆయనకెందుకో నేను నచ్చిన, ఆయన నా లోపల ఉన్నది, నేను సేవకుని కాకపోయినా సువార్థికుని కాకపోయినా నన్ను పిలిపించి ఆరాధన చేయమని చెప్పేది. ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఎంతమంది పేర్లు ఇచ్చేదో ఆ పేర్లలో ఇప్పుడు మీకు వీడియో తీస్తున్న రవికుమార్ది కూడా ఒక పేరు. హల్లెలూయా. ఆయన దేవుణ్ణి కొత్త కొత్తగా నమ్ముకున్నట్టు అక్కడ ఆయన పేరు ఎప్పుడైతే పిలువబడ్డదో నాకు అక్కడ ఆయన పరిచయం అయింది. ఎప్పుడైతే పరిచయం అయిందో పరిచయం అయినప్పటి నుంచి నన్ను వదిలిపెట్టలే. మరి ఇది ఎవరి వల్ల కలిగింది? ఏసయ్య వల్ల కలిగింది. అని ఏ సహోదరుడు నన్ను ప్రేరేపించిండు? జీవప్రకాష్ అనేటువంటి సహోదరుడు ప్రేరేపించాడు. అట్లా ప్రేరేపించినప్పుడు నా మనసులో ఆ పేరు ఉండిపోయింది.
ఆ మధ్యలో కొత్తగా వివాహం జరిగింది ఒకరికి. డాక్టర్ దగ్గరికి వెళ్తే పిల్లలు పుట్టరు అని చెప్పారట. నేనన్నా నీకు పిల్లలు పుడతారు, నేనే పేరు పెడతా అని చెప్పిన. హల్లెలూయా. దేవుడి దయ వల్ల అదే సంవత్సరం కన్సీవ్ అయింది. సంవత్సరం ఇంకా తర్వాత టైం వచ్చినాక డెలివరీ అయింది. పేరు పెడుతందుకు నన్ను పిలిచారు. హల్లెలూయా. నా హృదయంలో ఏం పేరుంది? అప్పుడు చేయలేదు. జీవప్రకాష్ అనే పేరుంది. అందుకే ఆ పేరు అక్కడ పెట్టినప్పుడు జీవప్రకాష్కి ఎన్ని సంవత్సరాలు? ఆరో ఏడో ఉంది. ఎన్ని సంవత్సరాలు?